నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్ పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మళ్లీ కలకలం రేగింది. ఈ రోజు ఉదయం ముగ్గురు విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. అందులో ఒక విద్యార్థి ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. మరో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో హేమంత్ అనే బాలుడు మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో బాలుడు చికిత్స పొందుతున్నాడు. మరో బాలుడు మెండి మోక్షిత్ పరిస్థితి విషమంగా ఉండడంతో నిజామాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనతో తల్లిదండ్రులు, విద్యార్థులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. 10 రోజుల వ్యవధిలోనే ఇలాంటి ఘటన మళ్లీ పునరావృతం కావడంతో భయాందోళనకు గురవుతున్నారు. విషయం తెలుసుకున్న కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ హుటాహుటిన జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని మృతుని కుటుంబ సభ్యులను ఓదార్చారు. చికిత్స పొందుతున్న విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని తెలిపారు. ప్రభుత్వ అసమర్థత వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని మండిపడ్డారు.
ఇద్దరు పిల్లగాళ్ళు. నీ పేరు మోక్షితును, ఇంకో అనిరుద్ధ్. ఏమైంది బిడ్డ? ఇద్దరు కడుపు నొప్పి అన్నారా? ఇద్దరు సేమ్ అట్లే అన్నారా? ఒకటేసారి లేచింది ఇద్దరు? ఏడ్చిండు. ఇంకోతను సార్ తోలుకపోయిందా? ఏమైనా వామిటింగ్ చేసుకున్నారా వాళ్ళు? వామిటింగ్ చేసుకోవాలి, కడుపు నొప్పి అన్నారు అంతేనా? మీకు ఎవరికైనా కడుపు నొప్పి వచ్చిందా? రాత్రి తిన్న వాళ్ళందరూ అందరు సమాన సేమ్, మీరు అందరూ ఒకటే తిన్నారు కదా అన్నం. మరి ఎవరికి రాలే కడుపు నొప్పి, మోషన్లు కానీ ఎవరికి ఏం కాలే, వామిటింగ్ కానీ? వీళ్ళిద్దరే అన్నారు. మొత్తం మన కళ్ళు తిరిగి పడిపోయిందా పిల్లలు ఏమన్నా? తర్వాత ఎవరు పడిపోయారు? కడుపు నొప్పి ఒకటే అన్నారు ఇద్దరు.
మనకి నైట్లో ఇద్దరు టీచర్లు, ఒక నైట్ వాచ్మెన్, ముగ్గురు డ్యూటీలో ఉంటారు. యాక్చువల్లీ మనకు ఒకరే నైట్ కేర్ ఉండాలి, కానీ మన ఇన్సిడెంట్ ఉంది ఇద్దరిని డ్యూటీ వేయడం జరిగింది. ఆ ఇద్దరు డ్యూటీ చేసి నైట్ తిరిగి క్లాసులన్నీ ప్రతి క్లాస్ పండుకున్న ఆ డార్మెట్లన్నీ తిరిగి వచ్చారు. అప్పుడు ఏ అబ్బాయి కూడా సిక్ అని చెప్పలేదు. ఒక ఇద్దరు ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి సిక్ అని చెప్తే ఆల్రెడీ పేరెంట్స్ పిలిపించి పంపించడం జరిగింది. తర్వాత పొద్దున 5:15కి ఒక అబ్బాయి కడుపు నొప్పి అని ఉన్న డ్యూటీలో ఉన్న సార్ చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న వాచ్మెన్, నైట్ కేర్ టీచర్ ఇద్దరు కలిసి మెట్పల్లికి హాస్పిటల్ తీసుకెళ్ళింది. విత్ ఇన్ the 15 మినిట్స్లో, అంటే 5:15కి అబ్బాయి చెప్తే 5:30 వరకు మనం కోరుట్ల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ డాక్టర్ గారు అబ్జర్వేషన్లో ఉంచితే హై ఫీవర్ను ఫిట్స్ లెక్క వస్తుంది, మరి అబ్బాయి కొంచెం ఇక ఫిట్స్కి మనకు ట్రీట్మెంట్ లేదు, నిజాం జగిత్యాల తీసుకెళ్ళమని చెప్పారు. ఆ జగిత్యాలలో మన ఇద్దరు టీచర్లు, నైట్ కేర్ వాచ్మెన్ ముగ్గురు కలిసి అంబులెన్స్లో జగిత్యాల తీసుకెళ్ళడం జరిగింది. ఆలోపే అక్కడ డాక్టర్ చూసి జర్నీలో చనిపోయాడని చెప్పారు.
ఇప్పుడు ముగ్గురు పిల్లలు కదా, మిగతా ఇద్దరు పరిస్థితి?
మిగతా ఇద్దరు కూడా ఒక 6:30కి ఇంకో అబ్బాయి కడుపు నొప్పి వస్తూ ఉంటే పీఈటీ నేను మళ్ళీ మెట్పల్లి తీసుకుని వచ్చాము. ఆ అబ్బాయిని ఇక్కడ పేరెంట్స్ పిలిపిస్తే ఒక ప్రైవేట్ హాస్పిటల్ చూపించి తర్వాత బెటర్ ట్రీట్మెంట్ గురించి నిజామాబాద్ రిఫర్ చేశారు. ఇంకో అబ్బాయి ఏమో 8:30కి ప్రేయర్ టైంలో కళ్ళు తిరిగి పడిపోతే మెట్పల్లి హాస్పిటల్ తీసుకొచ్చాము. ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు ఇప్పుడు.
ఆ ముగ్గురికి ఒకటేసారి మరి ఇట్లా అవ్వడం దాని వెనుక కారణం ఏంటంటారు?
అది ఏం తెలుస్తలేదు ముగ్గురికి. యాక్చువల్లీ వాళ్ళు కొత్త బిల్డింగ్ మన జరిగిన ఇన్సిడెంట్తోనే కొత్త బిల్డింగ్ షిఫ్ట్ చేసాం అందరి పిల్లల్ని. అందులోకైతే రావడానికి ఛాన్స్ లేదు. ఆల్రెడీ నిన్న నైట్ కూడా అక్కడ ఉన్న వాళ్ళ ఇన్ఛార్జ్ టీచర్ అవన్నీ సర్ది క్లీన్ చేయించి వెళ్ళాడు. మళ్ళీ ప్రొద్దున కూడా మేము జరిగిన తర్వాత మళ్ళీ చూసాము. అలా ఎలాంటి ఇన్సిడెంట్ అయితే లేవు. వాళ్ళ ఫుడ్ పాయిజన్ అయితే మనకైతే ఏం అట్లాంటిది ఏం లేదు.
ఫుడ్ పాయిజన్ ఏం లేదు కదా? చాలా మంది పేరెంట్స్ ఏమంటున్నారంటే అక్కడ మంకీస్ ఎక్కువ వస్తుండ్రు, దానివల్ల ఏమైనా ఇన్ఫెక్షన్ అయినట్టు.
ఆ మంకీస్ అయితే వస్తున్నాయి, మరి లోపలికైతే వెళ్ళవు అవి. బయట మన పిల్లలు తిన్నప్పుడు కొంచెం పడేసిన దాని గురించి వస్తున్నాయి అవి, బయటనే ఉంటున్నాయి మంకీలు.
ఓకే.